జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషముకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషములకు. తిది ఏకాదశి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి. వారం ఇందువారము. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాషాఢ. యోగం సిద్ధి ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషం వరకు, తదుపరి వ్యతీపాత. కరణం బాలవ మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషం వరకు, తదుపరి కౌలవ. రాత్రి ఒంటి గంట పద్దెనిమిది నిమిషం వరకు, తదుపరి తైతుల. వర్జ్యం రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషం నుండి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషం వరకు. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషం వరకు. యమగంటం ఉదయం పదకొండు గంటల రెండు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం వరకు. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల ఐదు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషముల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. శుభం భూయాత్.